Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మురళి అయితే అరవిందని తీసుకొని ఇంకా పార్టీ కోసం బయలుదేరుతుంటాడు. కానీ మురళి మనసులో ఉన్న కుట్ర తెలియక అరవింద నిజంగానే విక్కీ దగ్గరికి తీసుకెళ్తున్నాడేమో అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే విక్కీ ఇంటికి వచ్చిన రాజ్ పోలీసులతో చెప్పి అరవింద కోసం మొత్తం వెతికిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని దివ్య అయితే వినేస్తుంది. ఇది దివ్య ఎలా అయినా సరే మురళికి చెప్పాలని అనుకుంటుంది. ఇంకా వెంటనే ఈ నిజాన్ని విన్న దివ్య పక్కకంటూ వచ్చి మురళికి ఫోన్ చేస్తుంది. మురళి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకుండా కార్ డ్రైవింగ్లో ఉండడం వల్ల ఫోన్ అయితే లిఫ్ట్ చేయడు. దివ్య ఎన్నిసార్లు ఫోన్ చేసినా మురళి మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. కమాన్ బావా, ఫోన్ లిఫ్ట్ చేయి, ఇప్పుడు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నిజంగానే పోలీసుల దగ్గర ఇరుక్కునేలా ఉన్నావు అని చెప్పి దివ్య అయితే ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇక మురళి మాత్రం ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయడు. అనుకోకుండా దివ్య వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కావ్య అలాగే ఇక పద్మావతి కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసి దివ్య కంగారు పడుతుంది. ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి పద్మావతిని అడగడంతో ఇక పద్మావతి అయితే చాలు దివ్య చాలు, ఇంతవరకు చేసింది చాలు, నువ్వు ఒక నీచుడికి సహాయం చేస్తున్నావని నేను అస్సలు అనుకోలేదు, వాడు ఏం చేశాడో నీకు తెలుసా అని చెప్పి ఇక దివ్యని అడగడంతో దివ్య ఏం చేశారు, బావగారు చాలా మంచోరు, బావగారిని ఒక్క మాట అన్నా సరే ఊరుకునేది లేదు అని అంటుంటే దివ్య పిచ్చిదానిలా మాట్లాడకు, కడుపుతో ఉన్న అక్కని తీసుకెళ్ళి తనకి హాని కలిగిస్తున్నా సరే వాడు నీకు మంచివాళ్ళ ఎలా కనిపిస్తున్నాడు అని చెప్పి ఇక పద్మావతి అడుగుతుంటే ఆ మాటలకి దివ్య ఓ అయితే అరవింద్ అక్క కడుపుతో ఉందని తనకి ఏమీ జరగకూడదని నువ్వు చాలా తాపత్రయపడుతున్నావు, మరి మీ కుటుంబం కోసం అలాగే మీకోసం వచ్చిన మా నాన్నకి మీరు ఏ గతి పట్టించారు? మీ కుటుంబంలోకి రానంత వరకు నాన్న నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, కానీ మీ కుటుంబంలోకి వచ్చిన తర్వాత నాన్న నన్ను కాకుండా పూర్తిగా నన్ను వదిలేసి పైలోకాలకి వెళ్ళిపోయారు అని అంటుంటే దివ్య పిచ్చి పట్టిందల్లా మాట్లాడకు, మావయ్య గారు పోయేటప్పుడు ఎంత సంతోషంగా వెళ్ళిపోయారో నువ్వు కూడా చూసావు. తన కొడుకుని కూతుర్లని అందరినీ కూడా సంతోషంగా తనివి తీరా చూసుకుని ప్రాణాలు వదిలిపెట్టారు. పోతూ పోతూ నీ బాధ్యతలని ఆయన చేతికి అప్పగించారు. కానీ నువ్వు ఆయన ఇంట్లోనే ఉంటూ ఇలా వాళ్ళకే హాని కలిగించేలా చేస్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అయినా నువ్వు చిన్నపిల్లవి, వాడి మాయ మాటలు నమ్మి వాడి మాయమాటలు నమ్మి నీ అక్కకి అన్యాయం చేస్తున్నావు అని అంటుంటే, నేనెవ్వరి మాయమాటలు నమ్మలేదు, బావ ఎప్పుడు కూడా రైట్, బావ చాలా మంచివాడు అని చెప్పి ఇక దివ్య మాట్లాడుతుంటే, ఓ నువ్వు వాణ్ణి అంత గుడ్డిగా నమ్ముతున్నావు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఒక వీడియోని దివ్యకైతే చూపిస్తుంది. ఇక పద్మావతి అయితే పద్మావతి చూపించిన వీడియో చూసి దివ్య ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటి ఏంటి వీడియో ఇది, ఇది నాదే కదా అని ఇక దివ్య భయపడుతుంటే, అవును ఈ వీడియో నీదే, ఇది ఎవరు తీశారో తెలుసా, ఇది తీసిన వాళ్ళ పేరు చెప్తే ఇక్కడే ఇక్కడే గుండాగిపోతుంది నీకు, ఇది తీసింది ఆ మురళీకృష్ణనే, వాడే ఈ వీడియోని చూపించి నన్ను భయపెట్టింది, బెదరగొట్టింది, ఈ వీడియోని అడ్డం పెట్టుకొని నాతో చెయ్యనన్న ప్రతి పనిని చేయించాడు. ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా నువ్వు వాడిని గుడ్డిగా నమ్ముతున్నావా అని అనడంతో ఇక దివ్య ఒక్కసారిగా తన రెండు చేతులతో తల పట్టుకుని, ఇదంతా నిజమా, నన్ను నమ్మించి బావ మోసం చేశారా, నాకు తెలియకుండా ఇట్లాంటి వీడియోలు తీసి నన్ను ఈ ఆటలో ఒక పాములాగా వాడుకుంటున్నాడా, చెప్తాను, ఖచ్చితంగా నిజం చెప్తాను, బావా బావా అక్కని ఎక్కడికి తీసుకెళ్లాడో చెప్తాను అని చెప్పి ఇక దివ్య నిజమైతే బయట పెడుతుంది దివ్య చెప్పిన ప్లేస్కి. ఇంకా పద్మావతి అయితే విక్కీని తీసుకుని వెళ్తుంది. కానీ అక్కడ అప్పటికే అక్కడ ఖాళీ చేసి మురళి అరవిందని తీసుకుని ఇంకా బయలుదేరుతుంటాడు. అరవిందని తీసుకుని మురళి వెళ్తుండడం పాపం తెలియక అరవింద తన ఇంటికే ఫంక్షన్కే తీసుకెళ్తున్నాడు అనుకోవడం ఇదంతా కూడా దివ్యకి కూడా తెలీదు. ఇక పద్మావతి అయితే, ఏంటి దివ్య మళ్ళీ ఇదొక నాటకమా అని అంటుంటే, లేదు లేదు వదిన, నిజంగానే నాకు కూడా తెలీదు, పోలీసుల గురించి చెప్దామని బావకి 3 సార్లు ఫోన్ చేశాను, కానీ బావ లిఫ్ట్ చేయలేదు, ఏమన్నా డ్రైవింగ్లో ఉన్నారేమో. అంటే అంటే ఎక్కడికి వెళ్తున్నారు చెప్పు చెప్పు దివ్య అని చెప్పి విక్కీ అయితే దివ్యని గట్టిగా అడుగుతాడు. ఇక దివ్య అది అది అన్నయ్య అక్కని ఈరోజు బావ చంపేస్తానన్నారు, నాకు తెలిసి అక్కడికి తీసుకెళ్ళుంటారు అని అంటుంటే, ఎక్కడికి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అన్నయ్య బావ ప్లాన్ ఏంటో నాకు కూడా తెలీదన్నయ్య, అక్కని చంపేస్తాను అన్న మాట మాత్రమే తెలుసు. నేను చాలా తప్పు చేశాను, మీ వల్లే నాన్న చచ్చిపోయాడని మిమ్మల్ని మీ మీద చాలా పగ పెట్టుకున్నాను. నేనే దగ్గరుండి మరి అక్క చావుకి కారణమవుతున్నాను. నాకు నాకు వాళ్ళు ఎక్కడున్నారో తెలీదన్నయ్య అని చెప్పి దివ్య అయితే ఇక విక్కీని పట్టుకుని బోరున ఏడుస్తుంది. విక్కీ, చూడు దివ్య, ఒక్కసారి వాడికి ఫోన్ చెయ్యి, వాడికి అస్సలు అనుమానం రాకూడదు, వాడు ఎక్కడ ఉన్నాడో అడుగు అని ఇక దివ్యని చెప్పడంతో దివ్య మళ్ళీ మురళికి ఫోన్ చేస్తుంది. ఇక మురళి దివ్య ఫోన్ని చూసి వెంటనే కారాపి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి దివ్య, ఏమైంది? అక్కడ అంతా ఓకే కదా? ఏ నాకు చెప్పవలసిందేమైనా ఉందా? నేను డ్రైవింగ్లో ఉన్నాను, నీ కాల్ లిఫ్ట్ చేయలేదు అని అంటుంటే, బావా ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? మీకోసం పోలీసులు అంతా మాట వేసుకుని ఉన్నారు, మీరు దొరికితే తర్వాత చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, అందుకే మీరు ఎక్కడ ఉన్నారో చెప్పండి బావా, నేను మీ దగ్గరికి వస్తాను, అక్కకి కూడా ఏ అనుమానం రాదు అని చెప్పడంతో, చూడు దివ్య, నువ్వేం కంగారు పడకు, మీ అక్కని తీసుకుని నేరుగా ఇంటికే వస్తున్నాను, కానీ మీ అక్క ప్రాణాలతో కాదు శవంలా వస్తుంది అని చెప్పడంతో, బావా వద్దు బావా వద్దు, అలా చేయకండి, నేను మాట్లాడేది వినండి అని అంటుంటే ఇక మురళి కాల్ కట్ చేస్తాడు. ఇక మురళి ఫోన్ని ట్రాప్ చేసిన రాజ్ అయితే మురళి ఎక్కడ ఉన్నాడో పోలీసులతో సహా ఇక మురళి కార్ని చుట్టుముడతారు. ఒక్కసారిగా కారులో ఉన్న అరవింద కంగారు పడుతూ కారు దిగుతుంది. విక్కీ అని విక్కీ దగ్గరికి వస్తుంది. ఇక విక్కీ, పద్మావతి, అలాగే రాజ్, కావ్య నలుగురు అక్కడ కనిపించేసరికి అరవిందకి ఏమీ అర్థం కాదు. Happy marriage day Vicky, Padmavathi, మీకోసమే వస్తున్నాం, కాకపోతే అటువైపు రూట్ బాలేదని బావా ఇటువైపు తిప్పారురా, ఇటు కూడా రూట్ అలాగే ఉంది అని చెప్పి పాపం తెలియక అరవింద ఏదో మురళి చాలా మంచివాడులాగా మాట్లాడుతుంది. ఇక పోలీసులు చూసి, ఏంట్రా విక్కీ, ఏంటి పోలీసులు, అసలు మీ నలుగురు ఎందుకు ఇక్కడికి వచ్చారు, మా కారుని ఎందుకు చుట్టుముట్టారు అని అడగడంతో, అక్క వీడు నువ్వనుకున్నంత మంచివాడేమీ కాదు, వీడు పెద్ద దుర్మార్గుడు, నన్ను చంపాలని ప్రయత్నించాడు, ఇప్పుడు నిన్ను చంపేయాలని వేరే ప్రయత్నం చేశాడు అని చెప్పి ఇక విక్కీ మాట్లాడుతుంటే విక్కీ మాటలకి అరవింద్ అయితే విక్కీ చంప పగల కొడుతుంది. రేయ్, నువ్వు నా తమ్ముడివి కాబట్టి వదిలేస్తున్నాను. అదే నీ స్థానంలో ఇంకెవరన్నా ఉంటే నుంచున్న చోటే చంపి పాతేసేదాన్ని. అసలు అసలు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు? ఆయన నా మెడలో తాళి కట్టిన నా భర్త, నన్ను ఎంతలానో ప్రేమించే నా ప్రాణం, నా ప్రాణాన్ని నువ్వు తప్పుగా అంటే తమ్ముడని కూడా చూడను అని అంటుంటే పక్క నుంచి పద్మావతి, వదిన మీకు తెలీదు వదిన, వీడు మీరు అనుకున్నంత మంచివాడేమీ కాదు, నా మాట వినండి. ఇప్పుడు కూడా మిమ్మల్ని మాకు దూరం చేయాలని చూశాడు, కానీ సమయానికి వచ్చి మిమ్మల్ని కాపాడుకున్నాం అని చెప్పడంతో, చూడు పద్మావతి, ఇంతవరకు నీ మీద విక్కీని కాపాడావన్న గౌరవం ఉండేది, కానీ ఇప్పుడు ఆ గౌరవం మొత్తం పోయింది. ఇక నువ్వేం మాట్లాడద్దు. మీరు ఎన్ని చెప్పినా సరే నా భర్త శ్రీరామచంద్రుడు, నా భర్తను నా నుంచి ఎవరు దూరం చేయలేరు అని అంటుంటే, అక్క నా మాట వినక్క, వీడు నువ్వనుకున్నంత మంచివాడేమీ కాదు అని అడగడంతో, ఏంటి విక్కీ, నా మీద కోపం ఉండొచ్చు, కానీ ఇంత కోపం ఉందని అస్సలు అనుకోలేదు. నేను ఎలాంటి వాడినో మీకందరికీ తెలుసు, రానమ్మని ఎలా చూసుకుంటానో కూడా మీకు తెలుసు. కానీ ఇలాంటి లేనిపోని అబండాలు నా మీద మోపి నన్ను రానమ్మని వేరు చేయాలని చూస్తున్నారు. ఏంటి రానమ్మ, విక్కీ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? అంతేలే, ఎంతైనా భార్య వచ్చిన తర్వాత అక్క నీకు ఎందుకు అక్క అవుతుంది? ఒకప్పుడు అన్నీ మా అమ్మని అక్క చుట్టూతో తిరిగేవాడివి, ఇప్పుడు పద్మావతి వచ్చాక తన చుట్టూ తిరుగుతున్నావు. ఏంటి పద్మావతి, మా విక్కీని ఇంతలాగా మార్చేశావు, చివరికి నా మీద కూడా నమ్మకం పోయేలా చేసేసావు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ పద్మావతి అని చెప్పి కావాలని కథ మొత్తాన్ని కూడా పద్మావతి వైపు తిప్పుతాడు. ఇక పద్మావతి అయితే, లేదు లేదు వదిన, వీడు అస్సలు మంచివాడు కాదు వదిన, వీడికి వాయ వరుస కూడా లేదు, వీడు నాతోనే నాతోనే అంటుంటే, ఆపు ఆపు పద్మావతి, ఇంకా చాలు, ఇప్పటికే నువ్వు చాలా చేసేసావు, ఇంకా ఇంకా నువ్వు మాయ మాటలతో నువ్వు ఆయన గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునేదే లేదు అని అంటుంటే, అక్క అక్క అక్క, వీడు మంచివాడు కాదక్క, ఎలా చెప్తే వీడి గురించి నమ్ముతావక్క, నాకు అర్థం కావట్లేదు, ఏం చెప్తే వీడు మోసగడని నమ్ముతావక్క అని చెప్పి ఇంకా విక్కీ మాట్లాడుతూ ఉండగా వెనక నుంచి పద్మావతి అయితే దివ్యని చేత్తో పట్టుకుని తీసుకొస్తుంది. దివ్యని చూసిన అరవింద, దివ్య నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని అంటుంటే ఇక దివ్యని చూసిన మురళి కాస్త కంగారు పడతాడు.
దివ్య ఏంటి? దివ్య కూడా వీళ్ళతో కలిసిపోయిందా? ఇప్పుడు దివ్యతో నిజం చెప్పిస్తారా? లేదు, వీల్లేదు, నేను ఏదో ఒకటి చెయ్యాలి. ఛీ అరవింద, నా మీద ఇంత పెద్ద నిందలు మోపుతున్నారు. ఇక నేను బ్రతికుండి ఏం లాభం? నేను ఇప్పుడే చచ్చిపోతాను. నేను చచ్చిపోయిన తర్వాత నువ్వు నా కోసం బాధపడద్దు. నువ్వు వీళ్ళతో సంతోషంగా ఉండు. నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో అప్పటికైనా వీళ్ళకి అర్థమవుతుంది అరవింద, అర్థమవుతుంది అని చెప్పి కావాలని ఇక మురళి అక్కడే ఉన్న కార్కి తన తల గుద్దుకొని ఇంకా అక్కడ పక్కనే ఉన్న లోయలో పడిపోవాలని ముందుకు వెళ్ళబోతుంటాడు. వెళ్ళరా, వెళ్ళు, చావు, పీడ పోతుంది, ఇన్ని రోజులు మా ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని చెప్పి విక్కీ అయితే ఇక మురళిని మాట్లాడుతుంటాడు. రే విక్కీ, మీ బావని ఆపరా, ఆపు, మీ బావ లేకపోతే నేను బ్రతకలేను, ఆపుతావా? నన్ను కూడా ఆయనతో పాటు ఆ లోయలో దూకేయమంటావా అని చెప్పి ఇక అరవింద్ అయితే విక్కీని అంటుంది. ఇక విక్కీ వెంటనే మురళిని పట్టుకుంటాడు. అప్పటికే మురళి కారుకి తల కొట్టుకోవడం వల్ల రక్తం వచ్చేస్తుంది. ఇంకా మురళిని తీసుకుని ఇంటికైతే బయలుదేరుతారు. అరవింద మురళి తలకి ఒక కట్టు కడుతుంది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అరవింద పిచ్చి ప్రేమని చూసి ఇక ఏం మాట్లాడలేకపోతారు. పద్మావతి మళ్ళీ ముందుకి అడుగు వేయబోతుంటే విక్కీ పద్మావతి చేయి పట్టుకుని, వద్దు వద్దు పద్మావతి, ఇక ఇంతకు మించి అక్కకి ఏమీ చెప్పొద్దు. ఆ నీచుడి గురించి అక్కకి నిజం తెలిసేలా చెయ్యాలి. అది ఇలా కాదు, మాటలతో అంతకన్నా కాదు అని చెప్పి ఇక మురళి విషయం గురించి విక్కీ పద్మావతిని ఆపుతాడు. అలాగే ఫంక్షన్ పూర్తయిన తర్వాత ఫంక్షన్కి వచ్చిన రాజ్ కావ్యలిద్దరు కూడా వెళ్ళిపోతుంటారు. వెళ్తూ వెళ్తూ రాజ్ విక్కీతో, చూడు విక్కీ, అక్క బావ మీద చాలా అపారమైన నమ్మకంతో ఉంది. ముందు ఆ నమ్మకాన్ని పోగొట్టాలి. తర్వాత బావ చేసే అరాచకాలని అక్కకి సాక్ష్యాలతో సహా చూపించాలి. జాగ్రత్త, ఏదన్నా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పద్మావతి విక్కీ ఇక మొదలుపెట్టే కొత్త కథలో మురళి విలవిల కొట్టుకుంటాడు. ఇంకా అరవింద ముందు అడ్డంగా దొరికిపోతాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. వీళ్ళిద్దరికీ తోడుగా దివ్యని కూడా వాళ్ళు సహాయం చేయమని దివ్య వాళ్ళకి సహాయం చేస్తూ అరవింద దగ్గర మురళిని ఎలా పట్టిస్తుందో రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.